బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వ్యాఖ్యలపై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బలహీన వర్గాలకు చెందిన మంత్రులు ఉన్న కేబినెట్ ని దండుపాలెం బ్యాచ్ గా ఎలా అభివర్ణిస్తారంటూ ప్రశ్నించారు. మేము దండుపాలెం బ్యాచ్ అయితే వాళ్ళు సూపర్పురం దొంగలా అని అడ్లూరి వ్యాఖ్యానించారు. ప్రజల మద్దతుతో ఎన్నుకోబడిన మంత్రులను ఈ విధంగా అవమానించడం హరీష్ కు తగదన్నారు. తక్షణమే బలహీన వర్గాల మంత్రులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
సొంత పాంప్లెట్ నమస్తే తెలంగాణ పత్రికల లోపట, ఇంకా కొన్ని పత్రికల లోపట రాష్ట్ర క్యాబినెట్లో జరిగినటువంటి విషయాలని వ్యక్తిగత ఎజెండాకు పరిమితమై వారు మాట్లాడుకోవడం జరిగింది. ప్రభుత్వంలో మంత్రులంతా కూడా పంపకాల కోసం, వారి ఆధిపత్యం కోసం మాట్లాడడం జరిగిందని, ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వం మీద పాలన మీద పట్టు లేదని చెప్పి నోటికెంత అంత పత్రికా ముఖంగా హరీష్ రావు దండు పచ్చి అబద్ధాలతో ఆరోపణ చేసినారు. క్యాబినెట్లో మాట్లాడినటువంటి విషయం లోపల పచ్చి అబద్ధాలు తెలంగాణ ప్రజలకు చెప్పే విధంగా వారు ఆరోపణ చేసి మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక బలహీన వర్గాల మంత్రివర్గం, ఒక దళితులు ఉన్నటువంటి మంత్రివర్గాన్ని అవమానపరుచుకుంటూ వారు మాట్లాడిన మాటను తక్షణమే క్షమాపణ చెప్పాలని చెప్పి, దండుపాళ్యం అంటే మీరు స్టువర్ట్పూర్ దొంగలు అంటున్నా నేను. మంత్రివర్గాన్ని దండుపాళ్యంగా పోషిస్తున్నా కదా, మరి స్టువర్ట్పూర్ దొంగలా అదే బందిపూర్ దొంగలా మీరు మంత్రివర్గం 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో మంత్రిగా పనిచేసి ఉద్యమ నాయకుడిగా అని పేరు చెప్పుకున్నట్టు హరీష్ రావు గారు 18వ తారీఖు ఆయన సొంత పాంప్లెట్ నమస్తే తెలంగాణ పత్రికల లోపట, ఇంకా కొన్ని పత్రికల లోపట రాష్ట్ర క్యాబినెట్లో జరిగినటువంటి విషయాలని వ్యక్తిగత ఎజెండాకు పరిమితమై వారు మాట్లాడుకోవడం జరిగింది. ప్రభుత్వంలో మంత్రులంతా కూడా.